ఉత్తరాది గొంతెండిపోతోంది. దేశ రాజధాని సహా చాలా నగరాల్ని నీటి కొరత వేధిస్తోంది. తాగునీటి కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, మధ్యప్రదేశ్, రాజస్థాన్లోని చాలా ప్రాంతాల్లో గుక్కెడు నీటి కోసం నానా తిప్పలు పడుతున్నారు. ఢిల్లీలో అయితే దాదాపు గత రెండు నెలలుగా ఇదే సీన్ చూస్తున్నాం. అదే వీడియో అన్ని ఏరియాల్లో కనిపిస్తోంది. నీళ్ల కొరతతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వాటర్ ట్యాంకుల్లో నీళ్లు సరఫరా చేస్తున్నా అవి ఏమాత్రం సరిపోవడం లేదు. ఒక్క రెండు బిందెడు నీళ్ల కోసం ట్యాంకర్ల దగ్గర యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉంది. బకెట్లు, బిందెలు, వాటర్ క్యాన్లతో ట్యాంకర్ల కోసం గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. రోజువారీ అవసరాలకు నీళ్లు లేక నరకం చూస్తున్నారు రాజధాని ప్రజలు. మరోవైపు ఇదే అదనుగా వాటర్ మాఫియా రెచ్చిపోతోంది. ట్యాంకర్ల రేట్లు భారీగా పెంచడంతో పాటు ప్రభుత్వం నీళ్ల సరఫరా చేయకుండా పైప్ లైన్లు పగలగొడుతున్నారు అనే ఆరోపణలున్నాయి. మంచినీళ్ల పైప్ లైన్ల విధ్వంసానికి కుట్ర జరుగుతోందని, పైప్ లైన్లకు రక్షణ కల్పించాలని స్వయంగా ఢిల్లీ మంత్రి అతిషియే పోలీస్ కమిషనర్కి లేఖ రాశారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
మధ్యప్రదేశ్లో తాగునీటి తిప్పలు తప్పట్లేదు. భర్వారా నియోజకవర్గంలో ఆదివాసీ గిరిజనుల గ్రామాలు నీళ్లు లేక ఇళ్లకు తాళాలు వేసి ఊళ్లు ఖాళీ చేసి వెళ్తున్నారు. గ్రామాల్లో ఉన్న కొద్ది మందికి కూడా కొండ ప్రాంతాల్లో నీటి చెలిమలు గుట్టల్లో నుండి వచ్చే నీళ్లే దక్కాయి. కిలోమీటర్ల మేర కొండలు గుట్టల్లో నడిచి తాగునీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. అటు పేచోల్ము గ్రామంలో నీటి సంక్షోభం కన్నీళ్లు తెప్పిస్తోంది. ఎక్కడో ఊరి బయట ఉన్నటువంటి బావి నుండి నీళ్లు తెచ్చుకోవాల్సిన దుస్థితి నెలకొంది. బొట్టు నీటి కోసం అష్ట కష్టాలు పడుతున్నారు జనం. ఆ బావిని కూడా మనం చూస్తూ ఉన్నాం. బావిలోకి దిగి బకెట్లలో నీళ్లు నింపుకుంటున్నారు. ఊట బావిలో నీళ్ల కోసం గంటల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి ఉంది. గుక్కెడు నీటి కోసం కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లాల్సి వస్తోంది గ్రామస్తులు.
రాజస్థాన్లోనూ పలు ప్రాంతాల్లో నీటి కొరత వేధిస్తోంది. అసలే వర్షపాతం చాలా తక్కువగా ఉండే రాజస్థాన్లో నీటి కొరత సర్వసాధారణం. ఈసారి తాగునీటికి ఇంకా ఇబ్బందులు రావడంతో ట్యాంకర్ల ద్వారా అక్కడి ప్రజలకు నీళ్లు సరఫరా చేస్తున్నారు. ఎండాకాలం బెంగళూరు, చెన్నై లాంటి నగరాల్లో కూడా నీటి కొరత తప్పలేదు. ఇప్పుడు కొంచెం పరిస్థితి బాగానే ఉన్నా ఏప్రిల్, మే నెలల్లో ఈ రెండు నగరాల్లోనూ నీళ్ల కోసం ప్రజలు ఇబ్బందులు పడ్డారు. రెండు నెలలకు పైగా ట్యాంకర్లపై ఆధారపడ్డారు. బెంగళూరులో ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ యాభై వంద రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది.